ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి నిర్మాణాలు చూసుకుంటే వెనకటి పదహారు వందలు పదిహేను వందల సంవత్సరం ఆ ముందు అన్నీ కూడా మనము ప్రపంచంలో ఏ దేశంలో చూసినా వెనకటి యూనివర్సిటీలు ఇవన్నీ కూడా రాయి సున్నం యొక్క కాంబినేషన్ తోటి కట్టినవే. ఇన్ఫ్యాక్ట్ ప్రపంచానికి అస్లార్ మ్యాషనరీ అని చెప్పేసి ఆ రకమైనటువంటి పరిజ్ఞానాన్ని అందించే అందించినటువంటి దేశం కూడా భారతదేశమే. భారతదేశంలోనే వెనకటి కోటలు ఇవన్నీ పరిశీలన చేసినట్లయితే ఇంచుమించు వెయ్యి సంవత్సరాల క్రితమే దేవాలయాలు కానీ కోటలు కానీ అసలు అద్భుతమైనటువంటి కళారీతులు, అద్భుతమైన ఆర్కిటెక్చర్ తోటి అసలు ఎటువంటి ఎంతటి అద్భుతమైన ఇంజనీరింగ్ నైపుణ్యం మనము మన వాళ్ళు కనపరిచారంటే ఆశ్చర్యం వేస్తుంది. మన నుంచే ప్రపంచం ఈ కళను నేర్చుకుంది. ఉదాహరణకు బృహదీశ్వర ఆలయము అట్లాగా ఈ రోజుకి కూడా ఒక మిస్టరీ. అలాగే అజంతా ఎల్లోరా గుహల్లో ఉన్నటువంటి ఆలయాలు ప్లస్ ఆ గుహలు నిర్మాణం కానీ ఏదైనా, అలాగే అనేక రకాలైనటువంటి దుర్గాలు ప్రత్యేకించి రాజస్థాన్, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర రాష్ట్రాల్లోని మన రాష్ట్రంలో కూడా అనేకం అలాంటివి ఉన్నాయి. రాయి సున్నం అనేది శాశ్వతత్వం అనేది నిశ్చయము is proved. కనీసము ఒక వెయ్యి నుంచి పదిహేను వందల సంవత్సరాల కట్టడాలు చెక్కు చెదరకుండా ఈ రోజుకి అలాగే చరిత్రకు సాక్ష్యంగా నిలబడి ఉన్నాయి. అలాగే సున్నం కూడా రిపేరబుల్, అంటే ఒకసారి దాన్ని రిపేర్ చేసుకోవటం అనేది సులభమైంది. మళ్ళా మన వాళ్ళు ఏంటంటే ఇది పనితో కూడుకుంది, సున్నాన్ని నానబెట్టడము, దాన్ని గానుగాడటము ఇట్లాంటివన్నీ కూడా కష్టం అని చెప్పేసి వదిలేశారు. ఆ కష్టంతో పాటే దాంతో మీ ఆరోగ్యాన్ని తీసుకొచ్చేటటువంటి లక్షణాలు అలాగే దృఢత్వం కూడా ఉన్నాయనే చిన్న విషయం మరుగున పడిపోయింది. అసలు సున్నం యొక్క ఉపయోగాలు అవన్నీ కూడా రాజీవ్ దీక్షిత్ గారు మరలా అందరికీ విడమర్చి దీంతో ఇంత ఆరోగ్యం ఉంది, ఇంతటి ఇది ఉంది అని చెప్పినంత వరకు ఆలోచించిన వారు లేరు. తర్వాత నెమ్మది నెమ్మదిగా మన రాష్ట్రంలో కంటే కూడా తమిళనాడులో ఎక్కువ ప్రాచీనమైనటువంటి ఇళ్లని పునర్నిర్మాణం చేయటం, సున్నాన్ని ఉపయోగించి వాటి రిపేర్లు చేయటం, వాటిని టూరిస్ట్ స్పాట్లుగా, హోటల్స్గా ఇట్లా మార్చటము, ఇవన్నీ వెలుగులోకి తీసుకురావడం అనేది విస్తృతంగా జరుగుతుంది.